చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి. అలాగే కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని బీసీ జాగృతి సేన తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ బిల్లు, అలాగే విద్యా ఉద్యోగాల్లో కూడా 42% బిల్లు ఆమోదించడం జరిగింది. అట్టి బిల్లును కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్టికల్ 9లో చేర్చి రిజర్వేషన్ల పెంపుదలకు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లు పెంపు కోసం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ఏ పార్టీ అడ్డుకున్నా, మేము రాజకీయంగా ఏ పార్టీ అడ్డుకున్నా తరిమి కొట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో బీసీ శ్రేణులు అందరూ సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీలది 50 సంవత్సరాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాదు యావత్ భారతదేశంలో కూడా జరుగుతున్నది ధర్మ పోరాటం. ఎందుకంటే ఈ దేశ జనాభాలో మెజార్టీ ప్రజలైన బీసీలు సంపద సృష్టించడంలో, ఉత్పత్తి సాధించడంలో, వినోద రంగంలో, అన్ని రంగాలలో కూడా, శ్రామిక రంగంలో, రైతాంగ రంగంలో, అన్ని రంగాల్లో కూడా మెజార్టీ ప్రజలైన బీసీలు మరి సంపద సమకూర్చడంలో ముందున్నారు, ఫలాలు అందడంలో వెనుకుండడం చాలా విచారకరమైన సందర్భం. మరి మెజార్టీ ప్రజలైన బీసీలు ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య నిర్మాణంలో మూలస్తంభాలైన బీసీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తూ రాజ్యాంగ ఫలాలకు దూరంగా నెట్టివేయడంలో అన్ని రాజకీయ పార్టీలు జెండాలు వేరైనా బీసీలను రాజకీయంగా అణచివేయడంలో అన్ని రాజకీయ పార్టీల ఎజెండా ఒకటేనని, ఆ ఎజెండాను వాళ్ళు మార్చుకోకపోతే సామాజిక న్యాయ స్ఫూర్తికి విరుద్ధంగా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఊరుకునేది లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీవాదం చాప కింద నీరులా దావానంలా వ్యాపించింది. అసలు ఎప్పుడు అగ్నిలావా విస్ఫోటనంతో తెలియని పరిస్థితిలా ఉంది. రిజర్వేషన్ కోసం ఏ వ్యక్తి కానీ ఏ శక్తి కానీ అడ్డు మాట్లాడితే తరిమి కొట్టడం ఖాయమని తెలియజేస్తాం.